తమిళ సినీ ఇండస్ట్రీలో నిర్మాతల మండలి సంచలన నిర్ణయాలు తీసుకుంది. అడ్వాన్స్లు తీసుకుని పూర్తి చేయని నటీ నటులపై కొరడా ఝళిపించారు. ఆగస్టు పదిహేను తర్వాత కొత్త సినిమా షూటింగ్స్ ను నిర్మాతల మండలి నిలిపివేసింది. పెండింగ్లో ఉన్న సినిమాలు పూర్తి చేసిన తర్వాతే కొత్త సినిమాల షూటింగ్స్ మొదలు పెట్టాలని నిర్ణయం తీసుకుంది. పెండింగ్ మూవీస్ ఇచ్చిన అడ్వాన్స్లపై నిర్మాతలను నిర్మాతల మండలి వేదిక నివేదిక అడిగింది. ఇక నుంచి ఒక సినిమా పూర్తయ్యాకే మరో సినిమాకు కాల్ షీట్ ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఏ హీరో హీరోయిన్ అయినా కూడా అడ్వాన్స్ తీసుకోవడంపై నిషేధం విధించారు. నటుడు ధనుష్ తీరుపై నిర్మాతల మండలి ఆగ్రహం వ్యక్తం చేసింది. అడ్వాన్స్లు తీసుకుని షూటింగ్స్ పూర్తి చేయడం లేదని ధనుష్ పై ఫిర్యాదులు వచ్చాయి. నిర్మాతల మండలి పర్మిషన్ ఉంటేనే ధనుష్ నిర్మా సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేలా నిర్మాతల మండలి నిర్ణయం తీసుకుంది.